జగన్మోహన్ రెడ్డి గారు పాలన చూశారు. ఆయన ఇప్పటికి కూడా కోర్టులు ఎన్నిసార్లు చెప్పినా కానీ నేను వైజాగ్ రాజధాని తీసుకొస్తానని చెప్పి మాట్లాడుతున్నాను. దాదాపు ఋషికొండ మీద కట్టిన బిల్డింగ్ కూడా చూశారు, దాదాపు ఐదు వందల కోట్లు ఖర్చు అయిందని తెలుస్తుంది. అంటే ఈ రోజు పరిస్థితులు దాదాపు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోల్చుకుంటే విశాఖ అభివృద్ధిలో ఈ ప్రభుత్వం ఎంతవరకు తోడ్పడింది అంటారు, ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వం అన్ని కూల్చడాలే సార్. ఋషికొండ అనేది ఒక చారిత్రక చారిత్రక అది కొండ అండి. అది అదేమో కూల్చేసి అక్కడేమో అతని తాలూకా ప్యాలెస్ కట్టుకున్నాడు. విశాఖ రాజధాని అనేసాడు. విశాఖ రాజధాని అనేది విశాఖ జనాలకే ఇష్టం లేదండి. మా ఉత్తరాంధ్రకి రాజధాని అనేది ఇష్టం లేదు. అమరావతి మాకు కావాలి. విశాఖ ప్రజల కోరిక, ఉత్తరాంధ్ర జనాల కోరిక కూడా అదే. ఫస్ట్ నుంచి మేము అదే. నెక్స్ట్ మన అభివృద్ధి అంటారా, చంద్రబాబు హయాంలోని విశాఖపట్నం చాలా సుందరంగా అభివృద్ధి చెందిందండి. అప్పుడు ఇప్పుడు చూసుకుంటే చాలా దారుణంగా ఉన్నాయి, క్లీనింగ్లు లేవు, ఏమీ లేవు. చాలా వరస్ట్గా విశాఖపట్నం అనేది తయారైంది ఇతను వచ్చిన తర్వాత.
అంటే ఈరోజు అక్కడున్న మంత్రులు ఎవరైతే IT శాఖ మినిస్టర్ కానీ, లేకపోతే సీదిరి అప్పలరాజు గారు కానీ, తమ్మినేని సీతారాం గారు కానీ, దాదాపు వాళ్ళు ఎన్నోసార్లు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. ఈరోజు ఎంతో గ్లోబల్ సమ్మిట్ పెట్టి పదమూడు లక్షల కోట్ల పెట్టుబడుల వరకు కూడా సహాయం చేస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కృషి చేస్తున్నారని చెప్పి మాట్లాడడం కానీ ఇవన్నీ చూస్తారు కదా, దానికి ఏం చెప్తారు?
అవి ఏమీ లేవు కదా. గ్లోబల్ సమ్మిట్లు పెట్టింది మూడు గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మూడు సార్లు పెట్టింది. పెట్టిన తర్వాత ఒక లూలు తెచ్చింది. ఈ ఇప్పుడు ఇతను ఒక కోడిగుడ్డు మంత్రి ఏమంటాడు, బొబ్బట్ల షాపు, న్యూడిల్స్ షాపులు ఇవి చెప్తున్నాడు. ఇవి ఎంఓఏలు అయ్యేవని చెప్పాడు. కానీ పెద్ద పెద్ద సంస్థలు ఇప్పుడు ఒకటేం చెప్పగలిగాడా? లేదు. లూలు మాల్ లాంటిది, తర్వాత ఆదాని డేటా సెంటర్లు అవన్నీ లోకేష్ గారి ఆధ్వర్యంలో IT మినిస్టర్గా ఉన్నప్పుడు చాలా IT కంపెనీలు విశాఖపట్నానికి వచ్చాయి. లూలు మాల్ అని చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో చాలా పెద్ద వ్యాపార సంస్థ అది వచ్చింది. అది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది? పక్క రాష్ట్రం తెలంగాణకి వెళ్ళిపోయింది. ఇతను వీళ్ళు చేసింది ఏముంది? ఈ మన ఉత్తరాంధ్రలో ఉన్న నాయకులందరూ చంద్రబాబు నాయుడుతో కక్ష మీద అతని తాలూకా అభివృద్ధిని చూసి తట్టుకోలేక అతని మీద బురద జల్లుతున్నారు తప్ప వాళ్ళు ఒట్టి కావాలి ఏం చేయలేదు. చేసిన వాళ్ళు బురద జల్లడం వాళ్ళ పని అదే.
అంటే ఈరోజు ఇళ్ల స్థలాలు ఇచ్చాను, ప్రజలందరూ నా వైపే ఉన్నారు దాదాపు అని చెప్పి మాట్లాడుతున్నారు. సార్ ఎట్టి పరిస్థితుల్లో కూడా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మా టార్గెట్. ఈరోజు అన్ని సామాజిక వర్గాలకి ఎమ్మెల్యే సీట్లు ఇస్తున్నాము, మేము మంచి చేస్తున్నాం అని చెప్పి అంటున్నారు.
ఎక్కడిచ్చారండి? రాజాంలో ఉన్న ఎస్సీ ఎమ్మెల్యేకి తెచ్చి పాయకరావుపేటలో వేశారు. రాజాం ఎక్కడ, పాయకరావుపేట ఎక్కడండి? మరి అక్కడ మారిస్తే ఇక్కడ గెలిచేస్తాడు ఆయన. అక్కడ సర్వే బాగాలేనప్పుడు ఇక్కడికి వస్తే మా మంచి వ్యక్తి అయిపోతాడు ఆయన. ఏ తప్పు కదండి అది. ఒక మాకు చాలా సీనియర్ ఎమ్మెల్యే ఆయన, ఆయనకు అవమానించింది వైసీపీ పార్టీ.
అదే
మాకు అక్కడ ఉత్తరాంధ్ర టీడీపీ క్లీన్ స్వీప్ అండి. మా విశాఖ ఈస్ట్ అండి మాది, లక్ష మెజారిటీతో గెలుస్తుంది. హైటెక్ ఎమ్మెల్యే ఆయన మూడు సార్లు గెలిచాడు. ఇప్పుడు మళ్ళీ లక్ష మెజారిటీతో నాలుగోసారి గెలవబోతున్నాడు. Clean sweep.
అదే.
వెలగపూడి రామకృష్ణ బాబు గారు అంటే అంత మన చాలా ప్రజల్లో ఉన్న వ్యక్తి ఆయన.
సో మీ పేరు?
నా పేరు సంతోష్ కుమార్ అండి.
సంతోష్ కుమార్. ఏం చేస్తారు మీరు?
నేను సేల్స్ మేనేజర్గా చేస్తున్నాను.
సేల్స్ మేనేజర్ చేస్తారు. సో మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రభుత్వం దాదాపు నా ఐదేళ్ళు అయిపోవస్తుంది, ఐదేళ్ళు అంటే మీరు వచ్చిన దగ్గర నుంచి, ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మీరు గమనించింది ఏంటంటే అభివృద్ధి అని చెప్తున్నారు. ఈరోజు మీరు సేల్స్ అంటున్నారు, రోడ్ల విషయంలో కానీ లేకపోతే ఏదన్నా వ్యాపారం విషయంలో కానీ ఎంతవరకు అభివృద్ధి చెందాయి అనిపిస్తుంది, ఏం చెప్తారు?
ఈ ప్రభుత్వం గురించి రెండు ముక్కల్లో చెప్పాలంటే అప్పులు, ఆస్తుల విధ్వంసం, అరాచకం, అవినీతి.
ఎందుకని
ఎందుకంటే ఈరోజు ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ దాటి తెచ్చిన అప్పులు కానీ, కార్పొరేషన్లని డెవలప్మెంట్ కోసం కాకుండా కేవలం నిధుల సమీకరణకి అప్పుల కోసం ఏర్పాటు చేయడం అనేదే కానీ, రావడం రావడంతోనే ప్రజావేదిక కూల్చడం కానీ, చంద్రబాబు నాయుడు గారు కట్టిన శిలాఫలకాల నుంచి ప్రతిదీ కూల్చడమే పనిగా పెట్టుకుంది. ఆస్తుల విధ్వంసం. ఈరోజు ఎన్ఆర్జీఎస్ నిధులను కూడా వినియోగించుకోలేని అసమర్థ ప్రభుత్వం అండి ఇది. కనీసం అధికారులతో రివ్యూ చేయడం కానీ, కనీసం టార్గెట్ పెట్టి పరుగులెత్తించి అధికారుల్ని సంపద సృష్టించడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసే పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు. మౌలిక వసతులు కల్పించడంలో ఆంధ్రప్రదేశ్ టీడీపీ హయాంలో ప్రతి సంవత్సరం నెంబర్ వన్గా నిలిచింది. ఈరోజు మౌలిక వసతులు ఎంత దౌర్భాగ్యంగా ఉన్నాయో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈరోజు రోడ్లు చూస్తే గుంతల రాజ్యం, సోషల్ మీడియా చూస్తే బాహుబలిలో కుంతల రాజ్యం, రోడ్డు మీద గుంతల రాజ్యం. ఇది ఈ జగన్ పరిపాలన.
అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఆయన బటన్ నొక్కి డబ్బులు వేసాను, దాదాపు డైరెక్ట్గా అవినీతి జరగకుండా డబ్బులు వేస్తున్నానని చెప్పి అంటున్నాం, ఏం చెప్తారు?
అసలు ఆన్లైన్ సిస్టమ్ కానీ, బయోమెట్రిక్ కానీ, ట్రాన్స్పరెన్సీ, పరిపాలనలో ట్రాన్స్పరెన్సీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. తాతకు దగ్గులు నేర్పించినట్టు వీళ్ళు మాకు ట్రాన్స్పరెన్సీ గురించి, టెక్నాలజీ గురించి వీళ్ళు మాకు చెప్పేది ఏంటండి? వీళ్ళు చెప్తున్న ఈ రైతు భరోసా డైరెక్ట్గా వేసామని చెప్తున్న విడతల వారీగా వేసిన ఏడు వేల ఐదు వందలు కాదు, యాభై వేల రూపాయలు రైతుకి వితౌట్ కేంద్ర ప్రభుత్వం సపోర్టు, ఆర్బీఐ సపోర్టు లేకుండా యాభై వేల రూపాయలు డైరెక్ట్గా రుణమాఫీ చేసి అకౌంట్లో వేసిన ఘనత తెలుగుదేశం పార్టీదండి. టెక్నాలజీ గురించి వీళ్ళు మాకు చెప్పే పరిస్థితుల్లో లేము. మేము మేము అవలంబించిన విధానాలు వీళ్ళు కొన్ని అడాప్ట్ చేసుకున్నారు, కొన్ని చేసుకోలేదు అంతే.
అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో దాదాపు చంద్రబాబు నాయుడు అబద్ధ ప్రచారం చేస్తున్నాడు, నేను మంచి చేస్తుంటే ఈనాడు, టీవీ ఫైవ్, ఏబిఎన్ ఏవి చూడొద్దు అని చెప్పి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది అసలు?
యాజమాన్యాలని బురద జల్లడం, పేపర్లు నిందించడం, మీడియాని నిందించడం కాదు. మీ దగ్గర సరుకు ఉంటే, సంగతి ఉంటే, సబ్జెక్ట్ ఉంటే వాడు రాసిన దాని మీద సంబంధిత శాఖ మంత్రిని వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వివరణ ఇమ్మనండి ప్రజలకి. ఈ నిట్టూర్పుల వల్ల, ఏడుపుల వల్ల ప్రజలకు ఒరిగేది ఏముందండి? వాళ్ళు గణాంకాలతో సహా పేపర్లో ప్రశ్నిస్తున్నారు. మీరు మీడియా గొంతు నొక్కడానికి కూడా two four three zero G O తీసుకొచ్చారు. మీకు ఒకవేళ two four three zero G O ప్రకారం వాళ్ళు ఎక్కడైనా వైలేట్ చేసుకుంటే ఆ యాజమాన్యాల మీద యాక్షన్ తీసుకోకుండా అధికారం చేతిలో ఉండి ఈ అడ్డగోలు ఏడుపులు, ఈ పెడబొబ్బలు దేనికండి? ప్రతిపక్షం వాళ్ళు నిట్టూర్చారంటే అర్థం చేసుకోవచ్చు. అధికార పార్టీ నిట్టూర్చడం ఏంటంటే జనాలు నవ్వుకుంటున్నారు.
అంటే ఈరోజు కుటుంబాలను విడగొట్టి రాజకీయాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా ఆయన మీద ఆరోపణలు. ఏం చెప్తారు?
తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఎంతమంది తమ్ముళ్ళకి ఎంతమంది బావలకి వీళ్ళు టికెట్లు ఇచ్చారండి? అయ్యన్న పాత్రుడు గారి కుటుంబాన్ని విడగొట్టే ప్రయత్నం చేయలేదా? వాళ్ళ దగ్గర వాళ్ళ అనుచరులతో తిట్టించే ప్రయత్నం చేయలేదా? ఎన్ని కుటుంబాలండి వీళ్ళు విడగొట్టింది? వీళ్ళు వీళ్ళు పర్సనల్ ప్రాబ్లమ్స్తో విడగొట్టుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం అండి? కుటుంబాలను చీల్చే చరిత్ర కాదు. తరతరాలుగా ఫ్యాక్షన్ ఉన్న జమ్మలమడుగు కానీ అనంతపురం లాంటి జిల్లాల్లో తరతరాల ఫ్యాక్షన్ ఉన్న కుటుంబాలను కూడా ఒకే ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి ఆ జిల్లాలని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అది ఫ్యాక్షన్ని ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మత కల్లోలాలు ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు అరికట్టారు. ఇప్పుడు ఈ నవ్యాంధ్రలో కూడా ఫ్యాక్షనిజాన్ని రూపుమాపిన ఘనత చంద్రబాబు నాయుడు.